వారం, 68వ వారం, 69వ వారం వరకు గిరగిర తిరిగింది గడియారం. 69 కాగానే దేవుడు వేలు పెట్టి స్టాప్, స్టాప్ the clock అని ఆపేశాడు. 68 కాగానే 69 వచ్చింది. 69 కాగానే 70 రాలా. ఎందుకంటే మనమందరం రక్షణ పొందాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు అన్యజనుల కాలము ప్రారంభమైంది. అంటే అన్యజనుల కాలం అంటే అర్థం ఏంటి? అన్యజనుల ప్రవేశ కాలం. మనకు ఆధారం ఏది? రోమా 11:25. Let us have clarity in our mind. యేసయ్య మళ్ళీ రెండోసారి వచ్చేస్తున్నాడు. మరి మనం సబ్జెక్ట్ క్లారిటీ లేకపోతే కష్టం. ఆయన రాకడకు సిద్ధపడలేము. ఆయన యూదులకు తలుపులు మూసేసి అన్య జనాంగములకు తలుపులు తెరిచాడు. తరువాత అన్యజనులు రక్షణ పొందడము ప్రారంభమైపోయింది. నేను ఈ మధ్య ఎప్పుడో 40 ఏళ్ల కిందట యుగాంతం అనే బుక్ రాశాను. అవకాశం ఉంటే అక్కడ ఉంటుంది, తీసుకొని చదవండి. ఈ మధ్య ఢిల్లీలో దాని ఇంగ్లీష్ వర్షన్ ఇంకా ఎలాబొరేట్గా రాశాను నేను. అక్కడ ఉంది The End of the Present Age అని. అది కూడా ఇంగ్లీష్ చదవగలిగేవారు కొనుక్కుంటే ఇంకా డీటెయిల్డ్గా ఉంది, ఇంకా వివిడ్గా, వెరీ క్లియర్గా, మచ్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. అవకాశం ఉన్న అందరూ చదవండి. సరే, ఇప్పుడు సమస్య, ఇప్పుడు టాపిక్ ఏంటంటే, thank you బాబు. ఇది లేటెస్ట్ బుక్ నాది, The End of the Present Age, published by Xulon Press, USA. అమెరికాలో జులాన్ ప్రెస్ ద్వారా అది పబ్లిష్ చేయబడింది. ఇది యుగాంతం 40 ఇయర్స్. ఈ బుక్కు ఈ బుక్ 40 ఏళ్ల గ్యాప్. రెండు అక్కడ ఉన్నాయి బుక్ స్టాల్లో. దయచేసి ఆసక్తి పరులు తీసుకోనండి. సరే, ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, మట్టలాదివారం అనేది ఒక కీలకమైన మలుపు. అంతకుముందు ఇశ్రాయేలుతోనే ఆయన మాట్లాడే సమయం. మట్టలాదివారం తర్వాత అన్యులతో మాట్లాడే సమయం. కాబట్టి ఇప్పుడు మన మూలవాక్యం ఎక్కడుంది? మత్తయి 10వ అధ్యాయంలో ఉంది. In the beginning of his ministry. అంటే అది ఎప్పుడది? మట్టలాదివారానికి ముందు. అంటే అప్పుడు ఏ వారం నడుస్తూ ఉంది?
69వ వారం నడుస్తూ ఉంది. అంటే ఎవరి కాలం నడుస్తూ ఉంది? యూదుల ప్రవేశ కాలం. See how clear it is, thanks to the great research work of Sir Robert Anderson. ఆయన ఎంత మన నెత్తి మీద కొండంత బరువు తీసి పక్కన పెట్టాడు ఆయన. ప్రియులారా, మత్తయి 10వ అధ్యాయము జరుగుతున్నప్పుడు ఈ ఘట్టము ఎక్కడది? దేవుని టైం టేబుల్లో ఎక్కడ ఉందండి? 69వ వారంలో ఉంది. అప్పటికి ఇంకా యూదుల కాలం అయిపోలే, యూదులకు తలుపులు మూయలేదు, అన్యులకు తలుపులు తీయలేదు. అందుకే అన్యుల దగ్గర పోకండి అన్నాడు. అన్యుల ఇళ్లలోకి, వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళ మనోనేత్రాలు ఇంకా మూయబడి ఉన్నాయి. వాళ్ళకి నేను తలుపులు తీయలేదురా, మీరు సువార్త చెప్తే ఏం లాభం? ఇశ్రాయేలుకు తలుపులు తెరిచి ఉన్నాయి, వీడు మారతాడేమో, వీడు చెప్పండి సువార్త అని పంపించాడు. అయితే ఏ ప్రభు అయితే అన్యుల గ్రామాలలోనికి పట్టణాల్లోనికి వెళ్ళకండి అని చెప్పారో, ఆయనే మరణించి లేచిన తరువాత మార్కు చివరి అధ్యాయంలో ఏమన్నాడు? మత్తయి 28లో, మార్కు 16వ అధ్యాయంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా. అదేంటి సార్ మరి అంతకుముందేమో అన్యుల దగ్గరికి వెళ్ళొద్దన్నారు, ఏంటి ప్రభువా ఇప్పుడేమో లోకమంతటికి వెళ్ళమంటావు ఏంటి అంటే, బాబు అన్యులకు నేను తలుపులు తెరిచిన కాలం ఇది. 69వ వారం అయిపోయింది, 70 ఇంకా రాలేదు. ఈ పారెంథసిస్లో అన్యుల కొరకు నేను ద్వారములు తెరిచాను గనక వాళ్ళు రక్షణ పొందుతారు గనక లోకమంతటికి సువార్త ప్రకటించమన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి 69వ వారం ముగింపు కాకముందు యూదులకు మాత్రమే సువార్త. 69 వారం ముగించాక లోకమంతటికి సువార్త. అయితే ఇప్పుడు వాళ్లకు చెప్పినా వీళ్లకు చెప్పినా మనము సువార్త ఎలా చెయ్యాలి అనే విషయంలో ప్రభువు కొన్ని మార్గదర్శక సూత్రాలు ఇస్తూ ఉన్నాడు.
So let us not bother about preaching to Gentiles or preaching to the Jews. అది ఇప్పుడు వద్దు సబ్జెక్ట్, అది క్లియర్ అయిపోయింది కదా. ఆ టైంలో వాళ్ళకి చెప్పాలి, ఈ టైంలో వీళ్ళకి చెప్పాలి. ఎవరికైనా సరే సువార్త ప్రకటించే వాళ్ళు చేయాల్సిన ఒక పని ఉంది. అది ఈనాటి నా భారము, దేవుడు మనకు పంపిన సందేశం. మత్తయి 10వ అధ్యాయము చూడండి దయచేసి, 16వ వచనం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను, గనుక పాముల వలె వివేకులును పావురముల వలె నిష్కపటులునాయి ఉండుడి. మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి. సువార్త ప్రకటించే వాళ్ళు అమాయకంగా ఉండొద్దు, అజ్ఞానంగా ఉండొద్దు, ఎవరిని పడితే వాళ్ళను నమ్మొద్దు. సువార్త ప్రకటించే వాళ్ళు నిరంతరం డేంజర్లో ఉన్నారు. నీ చుట్టూన్న వాళ్ళు తోడేళ్ళు, నువ్వేమో గొర్రె పిల్లవు. తోడేలుకు హాని చేసే గుణం ఉన్నది, హాని చేయడానికి బలం ఉన్నది, హాని చేయడానికి కోరలు ఉన్నాయి. అది క్రూర జంతువు. నీకేమో ఈ రెండూ లేవు. హాని చేద్దామనే గుణము లేదు, హాని చేయడానికి నీకు కూరలు లేవు, కొమ్ములు లేవు. ఎందుకంటే గొర్రె పిల్లవు కదా నువ్వు. పొట్టేలు అయితే నువ్వు ఒకవేళ కొమ్ములుండునేమో, కానీ తోడేళ్ల మధ్యలో నువ్వు ఉన్నావు. నిన్ను వాళ్ళు ద్వేషిస్తున్నారు. ఎవరిని నమ్మొద్దు. నిన్ను చంపాలని, నీకు హాని చెయ్యాలని వాళ్ళు పథకాలు రచిస్తున్నారు. మీరు పాముల వలె వివేకులై ఉండండి. పాములను కూడా నేను చాలాసార్లు స్టడీ చేశాను. మీరు ఇప్పటి నుంచి స్టడీ చేయండి. అది ఎలాగెళ్తుందో తెలుసా? ఒక రంధ్రంలోకి దూరేటప్పుడు అది రంధ్రంలో తలబెట్టేసి అలాగే స్ట్రైట్గా వెళ్ళదు, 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 ఎప్పటికీ వెళ్ళదు. అలా it's very wise animal. లోపలికి వెళ్ళినట్టు వెళ్ళి చట్టుకున్న యూటర్న్ లాగా తీసుకొని తల బయట పెడుతుంది. తల బయట ఇంకా అంత పొడుగు తోక బయటే ఉంటుంది దాన్ని. లోపలికి వచ్చినట్టు వచ్చి తల బయట పెట్టి అటు ఇటు చూస్తుంటుంది. ఎవరైనా నా మీద దాడి చేస్తారా, ముంగిసలు వస్తున్నాయా అని అటు ఇటు చూస్తూ మిగతా శరీరాన్ని మెల్లిమెల్లిగా లోపలికి లాక్కుంటుంది. That is how it goes into the hide out. క్రైస్తవులు అలాగ ఉండాలి.
ఎప్పుడు ఎక్కడ నుండి ఎవరు మీ మీద దాడి చేస్తారో తెలియదు. అన్ని రోజులు మనవి కాదు. యేసయ్య చెబుతున్నాడు, నేను 40 సంవత్సరాల నుండి చెప్తున్నాను, నా శిష్యులకు నా మాట వింటారనుకునే వాళ్ళకు చెప్తున్నా, ఒక్కరూ ఎక్కడికి వెళ్ళకండి చెప్తున్నానండి. చెప్పి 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 కంఠశోష, నాకు విసుగొచ్చేసింది, అలసిపోయా. నన్ను చూసి నవ్వారు, పిచ్చోడు అనుకున్నారు. ఏంటండి, దేవుని బిడ్డ ధైర్యంగా ఉండాలండి. ఏంటి ధైర్యం అండి? అలెగ్జాండర్ the great అయినా పిచ్చుకు వస్తే నా అంతట వీరుడు లేడని పోయి దాన్ని కావలించుకోడు. పిచ్చుకుక్క అది కరిస్తే రేబీస్ వ్యాధి వస్తుంది. నేను వీరాది వీరుణ్ణి అని చెప్పి దాన్ని కావలించుకుంటాడు ఏంటి? కరిసిందంటే వాడికి రేబీస్ వ్యాధి వస్తుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మనుషులను గూర్చి ఏం చేయమన్నాడు యేసయ్య? జాగ్రత్త పడుడి, ఒక్కరు వెళ్ళకండి. ఇక్కడ చూడండి, సువార్త ప్రకటించేవారు కనీసం ఇద్దరు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అన్యజనుల దారికి వెళ్ళకండి. 12 మందిని పంపుచు పంపుచు ఆయన వారికి ఆజ్ఞాపించాడు, చాలా జాగ్రత్త, మీరందరూ కలిసి ప్రయాణం చేయండి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వెళ్ళొద్దు, మీరందరూ కలిసి వెళ్ళండి. మీ సంచుల్లో బంగారమును, వెండిని, రాగిని ఏమీ తీసుకోవద్దు. మీరు ఏ పట్టణములోనైనా మీరు ప్రవేశించినప్పుడు ఒక ఇల్లు విచారణ చేసి అక్కడ ఉండండి, సమాధానమని చెప్పండి. ఎవడైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే వాణ్ణి దుమ్ము దులిపేసి వెళ్ళిపోండి. ప్రభు చెబుతున్నాడు, గొడవలు వేసుకోకండి. దేవుని బిడ్డలారా, 14, ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు మీ పాదధూళి దులిపి వాడి మీద ఆ ధూళి సాక్ష్యం పలుకుతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకొక మాట గమనించండి, ఆఖరి మాట చెప్పి ముగిస్తా, సమయం లేదు గనక. 10వ అధ్యాయము ఆయన ఏం చెబుతున్నారో గమనించండి. 23, వారు ఈ పట్టణములో మిమ్మల్ని హింసించున్నప్పుడు మరి ఒక పట్టణానికి. ఎంత అద్భుతంగా యేసయ్య మనకు పద్ధతులు నేర్పిస్తున్నాడు. ఒక పట్టణంలో హింసించినప్పుడు అనవసరంగా వాళ్ళతో గొడవలు వేసుకోవద్దు. అలాగేనండి అని ఇంకా పొరుగురులో సువార్త ప్రకటించండి, ఇంకో జిల్లాలో ప్రకటించండి. రెండు దళాలు కండి, రెండు దళాలు. ఈ సువార్త వద్దనే మతోన్మాదులు కోట్ల మంది ఉండరు. సువార్త వద్దనే మతోన్మాదులు కోట్ల మంది ఉండరు, లక్షలు కూడా ఉండరు, కొన్ని వందల మంది ఉంటారు అంతే. ఇక్కడ కూటం పెట్టండి, అందరూ గొడవ చేస్తారు, వచ్చి గొడవ చేస్తారు. అందరూ ఇక్కడ బిజీగా ఉంటారు కదా, ఆ అవతల ఇంకో దళం ఇంకో ఊర్లో సువార్త ప్రకటిస్తుంది. Learn to organize the evangelism in a safe way అని చెప్పి ఒక మాట అంటారు ప్రభు. ఏంటంటే, మనుష్య కుమారుడు మళ్ళీ వచ్చు వరకు, అంటే మన సమయం ఎప్పుడు మనం మీటింగ్ పెట్టుకున్న సమయం, మనుష్య కుమారుడు మళ్ళీ వచ్చు వరకు మీరు ఇశ్రాయేలు పట్టణములలో సంచారము చేసి ఉండరు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ పట్టణములో హింసిస్తే ఇంకో పట్టణానికి పోండి, అక్కడ హింసిస్తే ఇంకో పట్టణానికి వెళ్ళండి. ఈ విధంగా నా రెండవ రాకడ వచ్చేటప్పటికీ మీరు ఇశ్రాయేలు పట్టణాల్లో ఉండరు, వేరే పట్టణాల్లో ఉంటారు. ప్రియులారా, ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. మొదటి శతాబ్దములోనే శిష్యులు ఈ సంగతి పాటించారు. అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయంలో, ఆ కాలమందు యెరూషలేములో సంఘమునకు గొప్ప హింస కలిగింది. హింస కలిగినప్పుడు ఏమైంది ఏమండి? యెరూషలేములో నుండి అపొస్తలులు తప్ప మిగతా వారందరూ చెదిరిపోయారు. చెదిరిపోయిన వారు ఏం చేశారండి? సువార్త ప్రకటించుచు వారు సంచారము చేశారు. చెదరిపోయిన వారు సువార్త ప్రకటిస్తూ సంచారం చేశారు. కనుక యెరూషలేములో శ్రమ కలగకపోతే ఇతర పట్టణాలకు సువార్త అందేది కాదు. ఇక్కడ కలిగిన శ్రమ వేరే పట్టణాల్లో అనేక మంది రక్షణ పొందటానికి కారణమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మునుపు జరిగినది మరలా జరుగుతుందని బైబిల్ చెబుతుంది. కడవరి కాలం ఇది. ప్రియులారా, సువార్త ప్రకటించే వారి ప్రాణాలకు హామీ లేదు. ఈ తరంలో మన దేశంలో ఎన్ని దురాగతాలు జరుగుతున్నాయో ఇప్పుడు చెప్పలేను, సమయం లేదు. అనేక మంది ఉత్తరప్రదేశ్లో 600 మంది పాస్టర్స్ అక్రమంగా ఏ కేసు లేకుండా జైళ్లలో ఉన్నారు.
ఛత్తీస్గఢ్లో అనేక మంది పాస్టర్స్ జైళ్ళలో ఉన్నారు. ఎందుకు అంటే మతం మార్పిడి చేస్తున్నారని. కర్ణాటకలో మతం మార్పిడి వ్యతిరేక బిల్లు ఉన్నది, చట్టమైంది. మన దేశంలో దాదాపు 10 రాష్ట్రాలలో మతం మార్పిడి నేరం అనే చట్టం ఉన్నది. జార్ఖండ్లో, ఒరిస్సాలో, అరుణాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, యూపీలో మతం మారకూడదు, సువార్త చెప్పకూడదు, బాప్తిస్మాలు ఇవ్వకూడదు. రేపు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి కూడా ఆ చట్టం వస్తుంది. నేను 40 ఏళ్ళ కిందట చెప్పాను, క్రైస్తవులందరూ ఏకం కండి, మన హక్కులను మనం కాపాడుకుందాం, యేసయ్య మనకు అప్పగించిన పరిచర్య కంప్లీట్ చేద్దాం రెండు అన్నయ్యలు అంటే, నీకేం తెలుసు, అసలు శ్రమలు రానే రావు, రాకముందు మనం వెళ్ళిపోతాం కదా, శ్రమలు రాకముందు మనం వెళ్ళిపోతాం కదా అని సీనియర్ పాస్టర్స్ అందరూ ఒకటై నన్ను అందరి ముందు దూషించి, ద్వేషించి, అందరి మనస్సుల్లో నా మీద ద్వేషాన్ని నింపి నెగటివ్గా క్రియేట్ చేసి సమాజాన్నే నాకు వ్యతిరేకంగా చేశారు. సరే, టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు చెప్తే అర్థం కాలేదు, వాడు వచ్చి తన్నినప్పుడు అన్న తెలుస్తుంది కదా. వాడు వచ్చి తంతా ఉంటే ఇది కూడా ఓఫీర్ గారి కుట్ర అనేది అన్నారు కదా. ఇవాళ ప్రవీణ్ పగడాల గారి దుర్మరణం చూడండి, దాని గురించి ప్రశ్నించినందుకు హర్షకుమార్ ఎంపీ గారిని అరెస్ట్ చేశారు. ఏమైనా అసలు అర్థం ఉందా? అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందండి? దాని గురించి గట్టిగా మాట్లాడినందుకు అజయ్ బాబును అరెస్ట్ చేశారు. అతను గుండు గీసి, అతన్ని అవమానించి, దుర్భాషలాడి బాధ పెట్టి 5 రోజులు అయినాక పంపించారు. తర్వాత అభినయ్ దర్శన్ అనే ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. అది నీకు జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు. పాములలాగా ఉండాలి మనం. యేసయ్య అప్పుడు చెప్పాడు, ఇంకెప్పుడు బుర్రకెక్కుతుందండి, ఇంకెంతమంది చచ్చిపోతే, ఇంకెంతమంది అరెస్ట్ అయితే, ఎంతమంది గుండ్లు గీస్తే ఎప్పుడు తెలుస్తుందండి? చాలా సీరియస్ మ్యాటర్.
This is a time of emergency. అందరము కన్నీళ్లు గార్చి మోకరించి ప్రార్థన చేయాలి. క్రైస్తవ సమాజ నాయకులు మూర్ఖంగా సత్యాన్ని వ్యతిరేకించడం ద్వారా ఎంత దారుణం జరిగింది. 40 ఏళ్ల కిందట క్రైస్తవ సమాజం ఏకమై మన హక్కుల కొరకు మనం ఒక ఓటు బ్యాంకు కావాలి, నేను ఇచ్చిన పిలుపుకు స్పందిస్తే ఇవాళ మణిపూర్ అలా జరగదు, 100%. మణిపూర్ ఎందుకు అలా తగలబడింది అనుకున్నారు? మనం ఏకంగా లేము కాబట్టి. అరే కలిసి ఉందాం అన్నయ్య, కలిసి ప్రశ్నిద్దామంటే ముందు నీకు అన్య భాషలు వస్తాయా అంటాడు ఒకడు, నువ్వెందుకు రింగు పెట్టుకున్నావు అంటాడు ఒకడు. వాడికి రింగు మీద బాధ ఉంది, అక్కడ ఆడపిల్లల్ని పాడు చేస్తారని బాధ లేదు. ప్రియులారా, ఇట్లాంటి మూర్ఖ సిద్ధాంత సంఘర్షణలను మనం వదిలిపెట్టాలి. యేసయ్యను ద్వేషించే వాళ్ళందరూ ఏకమయ్యారు గనక యేసయ్యను ప్రేమించే వాళ్ళందరూ ఏకం కావాలి. ఇది మన పిలుపు, ఇది మన పోరాటం. ఇకనైనా ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్త కండి. ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. అన్ని సంఘాలకు వెళ్ళండి, ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మనం ఒకటవుదాం, మనం ఒకటవుదాం. మనం ఏకమైతే కనీసం మరికొంతకాలం మనకు సువార్త ప్రకటించే వెసులుబాటు దొరుకుతుంది. అంతకన్నా మనకు వేరే స్వార్థం లేదండి. అందరూ రక్షణ పొందాలి. అందుకొరకు మనం కష్టపడి పని చేద్దాం, ఏకమవుదాం. ప్రపంచ క్రైస్తవులు ఏకమవడం తర్వాత మన జిల్లా క్రైస్తవులన్నీ ఏకం చేద్దాం, మన రాష్ట్ర క్రైస్తవులన్నీ ఏకం చేద్దాం, తెలుగు క్రైస్తవులన్నీ ఏకం చేద్దాం. ప్రయాసపడదాం, పని చేద్దామా వద్దా? ప్రియులారా, మనం ఎప్పుడైనా మేలుకోకపోతే 29 రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలు మణిపూర్ లాగా అయిపోతాయి, 100% షూర్. అలా మణిపూర్ లాగా దేశమంతా తయారు కానిద్దామా? లేకపోతే మనం మన పిల్లలు క్షేమంగా ఉండి దేవుని కొరకు అనేక ఆత్మలు సంపాదిద్దామా? ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఈ తరం క్రైస్తవ నాయకులది, సంఘ పెద్దలది, సంఘ సభ్యులది. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. Thank you very much. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసి అయ్యగారికి అప్పచెప్తాను. స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ వాక్యాన్ని మాలో నాలో ఫలింపచేయండి. కింకర్తవ్యము Quo vadis, where to go from here అనే పరిస్థితిలో మేమున్నాం. పరిశుద్ధ ప్రభు, మా దేశాన్ని కాపాడండి, మా దేశాన్ని రక్షించండి, అద్భుత కార్యం చేయండి. బయలుదేరి వెళ్ళుచుండగా మీరు నాతో తోడుగా ఉండండి, ఫ్లైట్ పట్టుకోవడానికి సహాయం చేయండి. ఈ సిమ్స్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ మీరు ఆశీర్వదించండి. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పాస్టర్ యేసుదాస్ అండ్ his ఫ్యామిలీని, వారి కుమార్తెను, అల్లుడు గారిని ఆశీర్వదించండి. బయలుదేరి వెళ్ళుచున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా ఎయిర్పోర్ట్ సకాలం ముందు చేర్చి ఫ్లైట్ అందుకోవటానికి సహాయం.